నమస్తే, T9 news కి స్వాగతం. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం రౌతులపూడి మండలం స్థానిక శ్రీహర్ష ఇంగ్లీష్ మీడియం స్కూల్లో రాజమండ్రి శ్రీ పాద హరిదాస్ బ్రహ్మచారి స్వామీజీ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఆయన మాట్లాడుతూ శ్రీహర్ష ఇంగ్లీష్ మీడియం స్కూల్లో నిర్వహించు ఆరతి మహోత్సవం నాకు రావడం చాలా ఆనందదాయకంగా ఉంది అని, అలాగే పిల్లలు స్కూల్ నుండే భగవద్గీతను ఆచరించి హరే రామ హరే కృష్ణ నామాలను పలకడం ఈ పిల్లల నుండే పెద్దలకు కూడా స్ఫూర్తిదాయకంగా ఉండాలని చెప్పారు. ఈ కార్యక్రమంలో భక్త ప్రహ్లాద సంచార పాఠశాల secretary Dameshwari Mahalakshmi Devidas, Sriharsha English medium school principal Gali Krishna, Anupurushottam Das ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
బాయ్స్ మా that one అక్కడ why one.
Hare Krishna. కోసం చిన్న స్టోరీ చెప్పుకుందామా? బృందావనంలో ఒక వైష్ణవులు ఉండేవారు. ఆయన పేరు సనాతన గోస్వామి. ఆయన ఇలాగే చెట్టు కింద కూర్చుని జపం చేసేవారు రోజు. ఆయన దగ్గరే
Deputy secretary Srikrishna Chaitanya mission, Srikrishna Chaitanya mission incharge sir. ఓకేనా? సార్ పేరేంటి? శ్రీపాద్ హరిదాస్ బ్రహ్మచారి. సార్ పేరేంటి? సార్కి ఒక్కసారి మన స్కూల్ తరపున గట్టిగా హరే కృష్ణ చెప్పండి. మరలా. Okay, thank you.
జ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజనాశలాకయా చక్షురున్మీలితం येन తస్మై శ్రీ గురవే నమః. హరే కృష్ణ. మాది భక్త ప్రహ్లాద సంచార పాఠశాల. సో అంటే ఆ పాఠశాల ఆధ్వర్యంలో ఈ కార్తీక దామోదర మాసం, ఇది వైష్ణవ సాంప్రదాయంలో ప్రతి గౌడీయ వైష్ణవ సాంప్రదాయంలో ఇది ఫెస్టివల్ చేసుకుంటాము. సో దీనిలో భాగంగా పిల్లలకి యాక్చువల్గా స్కూల్స్లో దామోదర హారతి ఇప్పించడం అనేది అది మేనేజ్మెంట్ సహకరించరు. అంటే ఎందుకంటే స్కూల్స్లో అంటే ఈ దీపాలు ఇవన్నీ ఇవ్వడం అనేది మ్యాక్సిమం ఒప్పుకోరు. కానీ చిన్న ప్రయత్నం చేశాను, అసలు ఏం జరుగుతుందో చేద్దామా అనేసి. ఆ విధంగా నాకు శ్రీహర్ష ఇంగ్లీష్ మీడియం స్కూల్ హెచ్ఎం సార్ కృష్ణ సార్ నాకు చాలా సపోర్ట్ ఇచ్చారు. ఆయన ఓకే చెప్పారు కాబట్టి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా మొత్తం ఇక్కడ ఎంతమంది స్ట్రెంత్ అయితే ఉన్నారో అంతమంది పిల్లలు కూడా ఈ దామోదర మాసం చేశారు, చేయడం జరిగింది. సో దానిలో భాగంగా వస్త్రదానం, అలాగే నది స్నానం, అలాగే అన్నదానం చేయాలి. అది యాక్చువల్లీ ఈ భక్త ప్రహ్లాద సంచార పాఠశాల ఆధ్వర్యంలో 7-14.
భక్త ప్రహ్లాద్ సంచార పాఠశాలని స్థాపించి మాతాజీ ఎంత సనాతన ధర్మ ప్రచారం అనేది మీ ద్వారా మొదలైంది. అది ఎన్పిసి మాతాజీతో పట్ల అభిమానం పెంచుకున్నారు నాకు కాదు. మాది మేము ఎంత స్టూడెంట్ల బాధ్యత నాకు పాడేది. మాతాజీ బాధ్యత తీసుకుంటే మీరందరూ ఒక్కొక్క సైనికుల్లో ఒక పెద్ద సైనికులు అయిపోతారు మొత్తం. ఇంతమంది సనాతన ధర్మాన్ని కాపాడడానికి సైనికులు దర్శించడం కోసం మేము వచ్చాం. కానీ మాతాజీ అంటున్నారు మేము మీ దర్శనం కోసం మేము ఎంతో భాగ్యం చేసుకున్నాం అంటున్నారు. కానీ సనాతన ధర్మాన్ని కాపాడే ఇంతమంది సైనికులను చూసే అదృష్టం నాకు కానీ మా ప్రభుజీ శ్రీపాద హరిదాస్ బ్రహ్మచారి గారు కానీ కలిగింది. మేము శ్రీకృష్ణ చైతన్య మిషన్ ఆర్యపురం రాజమండ్రి నుంచి వచ్చాం. మా గురుదేవులు శ్రీల భక్తివైభవ పూరి గోస్వామి వారు స్థాపించారు దాన్ని. దానికి సంబంధించిన మిషన్ పేరు శ్రీకృష్ణ చైతన్య మిషన్. దానికి ప్రభుజీ శ్రీపాద హరిదాస్ బ్రహ్మచారి గారు డిప్యూటీ సెక్రటరీగా వ్యవహరిస్తున్నారు. అలాగే మా మఠానికి కూడా ఇన్ఛార్జ్గా ఆయన బాధ్యతలు నిర్వర్తిస్తున్నారు. ప్రభుజీ ఎప్పుడూ కూడా రెండు విషయాలు చాలా ఆనందపడతారు. మొట్టమొదటి విషయం సనాతన ధర్మ కృష్ణ చైతన్య మార్గంలో ప్రచారం, రెండు ప్రసాద వితరణ. రెండు మాతాజీ చేస్తున్నారు కాబట్టి ప్రభుజీ ఇక్కడి నుంచి రారేమో మా భయంగా ఉంది ఎంతమందిని చూశాక. అలాగే ఇంత అద్భుతంగా స్కూల్ని సనాతన ధర్మం వైపు తీసుకువెళ్ళడానికి కృషి చేస్తున్న హెడ్ మాస్టర్ సార్ కృష్ణ గారికి, అలాగే ఇక్కడ ఉన్న ప్రతి స్టాఫ్కి కూడా మా సంస్థ తరఫున ప్రత్యేకమైన అభినందనలు. అయితే మేము ఇక్కడ వచ్చి మీ దగ్గర మాట తీసుకునేది ఏంటంటే మీరు అందరూ ఒకసారి మా మఠానికి రావాలి రాజమండ్రి. దానికోసం ప్రభుజీ ఎదురు చూస్తుంటారని మీరు గుర్తుపెట్టుకోండి. ప్రతి ఒక్కరు ఎంతమంది వచ్చినా సరే మీ అందరికీ మాతాజీ అందరికీ చెప్పారు ప్రసాదం నచ్చిపోరని. మా మఠానికి వస్తే ప్రసాదం కాదు, మా ప్రభుజీని కూడా నచ్చిపోరు, మీరు ఉండిపోతారు అక్కడ. కాబట్టి మీరు అందరు రండి. ఒక్కసారి మనం హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
కృష్ణ. మీ అందరికీ ఇచ్చేది చెప్పేది ఒకటే, నిరంతరం హరినామ సంకీర్తనం చేయండి, తల్లిదండ్రిని గౌరవించండి, మీ క్లాస్ టీచర్ గారిని అలాగే మీ తోటి విద్యార్థిని చాలా గౌరవంగా ప్రేమంగా చూడండి. ఇంట్లో మంచి పేరు తీసుకురావాలి తల్లిదండ్రికి, స్కూల్లో మాస్టర్, మీ టీచర్ గారు, మీ హెచ్ఆర్ గారు, కృష్ణ సార్ గారు, వీళ్ళందరికీ మీ స్కూల్కి మంచి పేరు తీసుకురావాలి. మంచి భక్తులు, మంచి పిల్లలని మంచి పేరు తీసుకురావాలి. అలాగే మాతాజీ గారు ఏదైతే నేర్పుతారో భగవద్గీత, హరినామ సంకీర్తన ఇవన్నీ చాలా శ్రద్ధగా భక్తితో నేర్చుకోండి. ఇదే మీ జీవితంలో చాలా ఉన్నత స్థాయికి తీసుకెళ్తుంది. ఓకేనా? హరే కృష్ణ.